ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదమూడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. వారు చీకటిలో నుండి వెలుగులోనికిని సాతాను అధికారము నుండి దేవుని వైపుకును తిరిగి నాయందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను. వ్యాఖ్యానాంశం పరిశుద్ధపరచబడుట రెండవ భాగం. వ్యాఖ్యానాంశం పరిశుద్ధపరచబడుట రెండవ భాగం. వ్యాఖ్యానం. ఇక్కడ విశ్వాసం అనేది మనలను పరిశుద్ధపరిచే ఒక కారకం. ఎందుకంటే అది మనలను క్రీస్తుతో అనుసంధానం చేస్తుంది. ఒక పాపి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వసించిన మరుక్షణంలోనే అతడు ఆయనతో అనుసంధానం చేయబడి ఉంటాడు. అతడు ఆయనతో ఏకం చేయబడ్డాడు. ఆయనలో పరిపూర్ణం చేయబడతాడు. ఆయన యందు అంగీకరించబడతాడు. నిజంగా పరిశుద్ధపరచబడటం, నీతిమంతులుగా తీర్చబడటం అంటే ఇదే. ఇది ఒక ప్రక్రియ కాదు. ఇది క్రమంగా జరిగే పని కాదు. ఇది పురోభివృద్ధి చెందేది కూడా కాదు. ఈ విషయంలో దేవుని వాక్యం చాలా స్పష్టంగా ఉంది. ఎట్లనగా, నాయందలి విశ్వాసము చేత పరిశుద్ధపరచబడిన వారు అని రాయబడిందే గాని పరిశుద్ధపరచబడబోవారు అని గాని పరిశుద్ధపరచబడుచున్నవారు అని గాని చెప్పలేదు. అటువంటి బోధ ఉంటే దాన్ని వాక్యం స్పష్టంగా చెప్పేదే. నిస్సందేహంగా విశ్వాసి పరిశుద్ధపరచబడటం గురించిన జ్ఞానములో ఎదుగుతాడు. అంతేగాక దాని శక్తిని గురించిన అనుభవములోను, దాని విలువను, క్రియలలో దాని ప్రభావమును, దాని ఫలితాలను, దాని అనుభవములోను, ఆనందములోను విశ్వాసి ఎదుగుతాడు. సత్యం ఒక విశ్వాసి ఆత్మ మీద తన దైవిక వెలుగును ప్రసరించిన కొలది విశ్వాసి దుష్టలోకములో క్రీస్తు కోసం ప్రత్యేకంగా జీవించడం అంటే ఏమిటో మరింత లోతైన అవగాహనను పొందుతాడు. ఇదంతా ఎంతో ధన్యకరమైన వాస్తవం. అయితే దానిని గూర్చిన సత్యం ఎంత ఎక్కువగా కనబడుతుందో అంత స్పష్టంగా పరిశుద్ధపరచబడుట అనేది కేవలం క్రమంగా జరిగిపోతూ ఉండే పని కాదని, పరిశుద్ధాత్మ ద్వారా మనలో ఒకేసారి జరుగుతుందని, విశ్వాసం ద్వారా క్రీస్తుతో మనం అనుసంధానించబడి ఉండటం వలన కలిగే ఒక ఫలితమని అర్థం చేసుకుంటాం. అంతేగాక ఆయనకు చెందిన వాటన్నిటిలో పాలిభాగస్థులం అవుతాం. ఇది తక్షణమైన, పరిపూర్ణమైన, శాశ్వతమైన కార్యం.
దేవుడు చేయు పనులన్నీయు శాశ్వతములని నేను తెలుసుకొంటిని. దానికేదియూ చేర్చబడదు, దాని నుండి ఏదియూ తీయబడదని ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో చదువుతాం. దేవుని చేతి ప్రతి పని మీద నిత్యత్వపు ముద్ర స్థిరంగా ఉంటుంది. ఎట్లనగా దానికి ఏదియూ చేర్చబడదు, లేక దాని నుండి ఏదియూ తీయబడదు. ఆయన నామము స్తుతింపబడునుగాక. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.